హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను. అక్కడ మా పెద్ద మమ్మీ వాళ్ళు తొగరకాయ కాసారు ఇంటి పక్క పెరట్లో. తొగరకాయలు తెంపుకొచ్చుకున్నా. ఆ తర్వాత చిన్న మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర వాయిలాకు ఉంటుంది చూడండి. ఈ వాయిలాకు నొప్పులకు వాడతారట. నేను చిన్నప్పుడు చాలా తెంపుకొస్తుంటే మా తమ్ముని కోసం. వానికి బాగా పెయి నొప్పులు ఉంటుండే కదా, అదే చెప్పిన కదా వానికి క్యాన్సర్ ఉండే అని, బాగా నొప్పులతో ఏడుస్తుండే. నేను గల్లి గల్లి పోయి లెంకొచ్చి తెస్తుంటే ఇప్పుడు ఈ పల్లెటూరులోనే దొరుకుతున్నాయి, సిటీలో కరువు అయిపోయినాయి ఈ ఆకులు. అప్పుడు ఫెన్సింగ్ లెక్క మస్తు పెంచుతుండే, ఇప్పుడు అందరు ప్రహరీ గోడలు కట్టేసుకుంటున్నారు కదా, ఇప్పుడు దొరకట్లేదు అట్లా. మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి పోయినా కదా, చిన్న మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర కనబడ్డది. నాకు డయాలసిస్ అయిన తెల్లారి ఒళ్ళు నొప్పులు వస్తాయి కదా, అందుకనే కాసుకొని వేడి నీళ్ళు కాసుకొని చేద్దామని, స్నానం చేద్దామని తెంపుకొచ్చుకున్నా. కందికాయ తెచ్చిన, ఇంట్లో ఉడకబెట్టుకొని తినాలి ఇంకా. సరే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.